హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు మెత్తళ్ళు చింతకాయలతో ఒక చక్కని పాతకాలం వంటను చేసి చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది. దీన్ని మా అత్తయ్య గారు ఎక్కువగా చేసేవారు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇలా మెత్తళ్ళను శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. వీటి కోసం లేత చింతకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా గింజలు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలో 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి, 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, 2 ఇంచులు అల్లం ముక్క, ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలో గింజలు తీసిన చింతకాయలు కూడా వేసేసుకోవాలి. దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుని పేస్ట్ అంతా ఈ మెత్తళ్లలో వేసేసుకోవాలి. దీనిలోకి సరిపోయినంత ఉప్పు, ఇంకా పసుపు వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం 3 స్పూన్ల వరకు పడుతుంది. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనిలో సరిపోయినన్ని నీళ్లు వేసుకోవాలి. ఇదంతా ఉడకాలి కదా, ఉడకటానికి సరిపడా నీళ్లు పోసుకోవాలి. దీనిలోనే సరిపోయినంత నూనె కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టుకుని బాగా ఉడకనిద్దాం. దీన్ని చాలా ఈజీగా వండొచ్చండి, చాలా బాగుంటుంది కూర కూడా. ఒక 10-15 నిమిషాల పాటు ఉడకడానికి టైం పడుతుంది. అంతదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాం. చింతకాయలు సీజన్ వస్తే చాలు మా అత్తయ్య గారు ఎప్పుడు ఎక్కువగా ఇలాగే వండేవాళ్ళు. మా ఇంట్లో కూడా ఇష్టంగా తింటారు.
ఇదైతే చక్కగా ఉడుకుతుంది కదా, ఉడుకుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ చింతకాయలు బెత్తులు ఒక్కటే కాదండి, పచ్చి రొయ్యలు వేసుకోవచ్చు, బెండకాయలు వేసుకోవచ్చు, ఎండు రొయ్యలు ఇలా వేసి ఇదే విధంగా వండుకోవచ్చు. కూర అయితే చక్కగా ఉడికిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, తింటే కూడా అలానే ఉంటుంది. కొత్తిమీర చల్లేసుకుందాం. అంతే అండి, చిన్న చేపలు చింతకాయలు కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.